రాజకీయాలలో వైసీపీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా ద్వారా విష సంస్కృతిని రాష్ట్రంలో ప్రవేశపెట్టారని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ అన్నారు. ఫిరంగిపురంలో మీడియా సమావేశంలో ఆయన మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో వైసీపీ పార్టీ ప్రజాస్వామ్యానికి ప్రమాదమని చెప్పారు. కార్యక్రమంలో జనచైతన్య వేదిక అధ్యక్షులు లక్ష్మణ్ రెడ్డి పాల్గొన్నారు.
రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక విష సంస్కృతిని ప్రవేశపెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు బహిరంగ సమావేశం. సోషల్ మీడియా ద్వారా వైసీపీ ఒక రాజకీయ పార్టీ అనే విషయాన్ని మర్చిపోయి రాజకీయ కార్యకర్తల్ని, రాజకీయాల్ని నిర్లక్ష్యం చేసి రాజకీయాన్ని పక్కకు తోసి తన వ్యక్తిగత స్వార్థం కోసం సోషల్ మీడియా ద్వారా విష ప్రచారం ద్వారా ఒక దుస్సంస్కృతిని సమాజంలో ప్రవేశపెట్టారు. అదే రాజకీయం అనే ఒక భ్రమతో అతను విర్రవీగిపోయాడు. ఎంత దుస్సాహసం అంటే చివరికి చెల్లెలు తల్లి మీద కూడా వాళ్ళ సోషల్ మీడియా దుస్సంస్కృతిని వాళ్ళ యొక్క వాళ్ళ రూపాన్ని, వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఈవెన్ చెల్లి తల్లి మీద కూడా పెట్టినా అతను సహించాడంటే ఇంకా రాజకీయ వ్యవస్థలో రాజకీయ కార్యకర్త విలువ లేకుండా, ఒక రాజకీయ కార్యకర్త అతను ఒక విలువ ఉంటుంది, అతను ఒక నియోజకవర్గాన్ని కంటిపెట్టుకుని ఉంటాడు, అతను అనేక విధాలుగా పార్టీ నమ్ముకొని ఉంటాడు అనే కార్యకర్తల్ని విలువ లేకుండా కేవలం తను చూసే ఓట్లేస్తారు జనం అంతా, తన వల్లనే గెలుపు ఉంటుంది, తనని ఎవరు లెక్క చేయాల్సిన పని లేదు అనే ఒక దుస్సాహసంతో 76 మంది శాసనసభ్యుల్ని చిన్న ఉద్యోగులను బదిలీ చేసిన బదిలీ చేస్తారు. అంటే ఆ బదిలీ చేస్తే అతను ఒక దగ్గర 30 ఏళ్ళు పనిచేసిన ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గర పంపిస్తే అతను అక్కడ నాయకత్వం ఒప్పుకుంటుందా, అక్కడ కార్యకర్తలు ఓన్ చేసుకుంటారు అనేది ఏం లేదు. నేను చెప్పినట్టు నడుస్తుంది అంతా అని ఒక
ఈరోజు భారతదేశంలో సోషల్ మీడియా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తూ ఉంది. అలాంటి సోషల్ మీడియాలో కొంతమంది విషపురుగులు చేరి వ్యక్తిగత దూషణలతో, బూతులతో, అసభ్యకరమైన పోస్టులు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెడుతున్న పరిస్థితి చూస్తున్నాం. గత 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్లో ఈ పరిస్థితి, ముఖ్యంగా రాజకీయ పార్టీల కార్యకర్తలు వారికి ఆయా సమస్యల మీద అవగాహన లేకుండా, వాటి పరిష్కారం కోసం కృషి చేయకుండా కేవలం ఈ బూతులు, తిట్లు, కుటుంబ సభ్యుల మీద పోస్టులు ఇలాంటివి పెట్టి ఇబ్బంది పెడుతున్న పరిస్థితి ఉంది. గత 5 సంవత్సరాల కాలంలో మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి కాలంలో ఇలాంటి పోస్టులు పెట్టిన వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వటం, వాళ్ళకి ప్రమోషన్లు ఇవ్వటం, వాళ్ళ భుజం తట్టడం, వాళ్ళని ప్రోత్సహించడం ఇవి ఎక్కువ జరిగింది. దాని ఫలితంగా ఈరోజు కొన్ని వందల మంది మీద కేసులు పెడుతున్న పరిస్థితి. కానీ రాష్ట్ర ప్రభుత్వానికి నేను చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే,